హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు ఒక స్మాల్ వీడియో అయితే తీసానండి. ఇంట్లో అయితే పూజ చేసుకున్నానండి మంచిగా. నేను మాకైతే దేవుణ్ణి పెట్టేది లేదండి, నార్మల్గానే మేము పూజ చేసుకున్నాము. మాకు కలసం పెట్టేది అలా అయితే ఆనవాయితీ లేదండి. నేను నార్మల్గానే పూజ చేసుకున్నానండి. వేరే వాళ్ళ ఇంట్లోకైతే చాలా మందికి దగ్గరికి అయితే వెళ్ళాను ఆ రోజు పసుపు కుంకుమ తీసుకునేదానికి. కానీ నాకు చాలా బాగా మనసు బాగా అనిపించింది. మనం పండగ చేయకపోయినా కూడా మనము ఒకరి ఇంట్లోకి వెళ్ళి పసుపు కుంకుమ తీసుకోవడం అంటే ఒక లక్ష్మి వచ్చినట్టే కదా మనకి. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏ ఇంట్లో ఎలా చేశారు, మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. లక్ష్మి అంటే ఎన్ని రకాలుగా లక్ష్మీలు ఉన్నాయో చూడండి. చాలా బాగుందా, ఎలా ఉంది అని మీరు ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్. నా శారీ కూడా ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడైతే పసుపు కుంకుమ ఇచ్చేదానికి మా ఫ్రెండ్ పెట్టమని చెప్పింది, అందుకని నేను అలా అయితే సెట్ చేసి పెట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు, మీరు ఇంట్లో పూజ చేసుకున్నారా, మీకు పూజ ఉందా లేదా అని కూడా నాకు కామెంట్ చేయండి. నార్మల్గా పసుపుతో అయితే చేసుకోవచ్చంట. నెక్స్ట్ ఇయర్ అయితే చేసుకున్నామనేసి అనుకుంటున్నానండి. చాలామంది ఇండ్లలో అయితే చేశారు, చాలా బాగుండిందండి లక్ష్మి. చూడండి ఇక్కడైతే ఇదొక లక్ష్మి అండి. అంటే ఇక ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, కూర్చున్నట్టు నిల్చుకున్నట్టు అలా అయితే చేస్తారు కదా. ఎక్కడెక్కడ ఎలా ఉందో అని కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.